Welcome to SVN news.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎండాడ ఎంవీవీ సిటీ స్టే పాయింట్ నుండి 21వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. అనంతరం మధురవాడలోని వైఎస్ఆర్ స్టేడియంలో పర్యటించిన సీఎం జగన్ను చూసేందుకు భారీగా తరలి వచ్చారు మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. వీరు కోలాటం, డప్పు కళాకారులు, ఉత్తరాంధ్ర సాంప్రదాయ నృత్యాలతో ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. అనంతరం పెద్దిపాలెంలోని చెన్నాస్ కన్వెన్షన్ సెంటర్కు చేరుకున్నారు సీఎం. అక్కడ సోషల్ మీడియా కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు.